నా పేరు బాపూజీ లింగయ్య, మాది బొప్పపూర్ గ్రామం. మేమందరం హుమ్నాపూర్ సొసైటీలో సభ్యులం. నాకు వీళ్ళ సొసైటీ లెడ్జర్ ప్రకారం ఒక లక్ష ఇరవై వేలు బాకీ ఉంటే వీళ్ళు గవర్నమెంట్ అడిగిన రుణమాఫీ లెక్కల ప్రకారం వీళ్ళు నా బాకీ ఉత్త ఇరవై వేలుగా చూపించడం జరిగింది. ఇప్పుడు మాఫీ అంటూ వస్తే నాకు ఇరవై వేలు వస్తుంది. ఆ మిగిలిన అమౌంట్కు ఎవరైనా బాధ్యులు అడిగి అడిగితే రిటైర్మెంట్ అయిన సెక్రటరీని అడుగురని చెప్పి ప్రెసిడెంట్ గారు అడుగుతున్నారు అంటున్నారు. ఇప్పుడున్న సెక్రటరీ కూడా అదే మాట అంటున్నారు. కాబట్టి ఇది ఒక్కొక్కరికి ఇంకా ఇంకా ఇది నా ఇది ఒక సమస్య. ఇంకొకరేమో ఒకరికి రెండు ఖాతాలు ఉన్నాయి, ఇంకొక దీనిదేమో పీరాజ్ పేరున మొత్తం కట్టేసుకున్న షేర్స్ ఇవ్వలేదు, అసలు ఖాతానే లేదు. ఖాతా లేకుండా మొత్తం కట్టించుకున్నారు, అప్పు కట్టించుకున్నారు ఆయనతో. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కరి పేరున మళ్ళీ ఇంకో ఆధార్ పర్సన్ కూడా యాడ్ అయిన ఈ ఆధార్ నెంబర్ మీద. కాబట్టి దీని పైన వెంటనే ప్రెసిడెంట్ గారు స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
కేసీఆర్ టైం మాఫీ అయినా కూడా మళ్ళీ రాసి పెట్టిండు.
కొంతమంది కేసీఆర్ పీరియడ్లో మాఫీ అయినా అది కొట్టేయకుండా లేదు అట్లనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కరెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ ప్రెసిడెంట్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. లేదంటే డీసీఓ గారి దగ్గరికి, తర్వాత కలెక్టర్ గారి దగ్గర పోతాం. మేము రైతులందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి వీళ్ళకు చెప్పడం జరుగుతుంది.
Okay, thank you.
సరిపోయింది.